Kothagudem జిల్లా పాల్వంచ వెంకటేశ్వర థియేటర్లో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు రచ్చ చేశారు. దేవరా బెనిఫిట్ షో ఆలస్యం కావడంతో ఆగ్రహంతో ఊగిపోయిన అభిమానులు థియేటర్ను ధ్వంసం చేశారు. 6 గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా షో ప్రదర్శన ఆలస్యమైంది. దీంతో ఆగ్రహించిన అభిమానులు థియేటర్ అద్దాలు పగలగొట్టి నానా రభస చేశారు. తర్వాత షో వేయడంతో శాంతించారు. కొత్తగూడెం జిల్లా పాల్వంచ వెంకటేశ్వర థియేటర్లో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు రచ్చ చేశారు. దేవరా బెనిఫిట్ షో ఆలస్యం కావడంతో ఆగ్రహంతో ఊగిపోయిన అభిమానులు థియేటర్ను ధ్వంసం చేశారు. 6 గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా షో ప్రదర్శన ఆలస్యమైంది. దీంతో ఆగ్రహించిన అభిమానులు థియేటర్ అద్దాలు పగలగొట్టి నానా రభస చేశారు. తర్వాత షో వేయడంతో శాంతించారు. కొత్తగూడెం జిల్లా పాల్వంచ వెంకటేశ్వర థియేటర్లో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు రచ్చ చేశారు. దేవరా బెనిఫిట్ షో ఆలస్యం కావడంతో ఆగ్రహంతో ఊగిపోయిన అభిమానులు థియేటర్ను ధ్వంసం చేశారు. 6 గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా షో ప్రదర్శన ఆలస్యమైంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్, అసలు షో ఎందుకు ఆలస్యమైంది?
శిలా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ వెంకటేశ్వర థియేటర్ లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంబంధించి రచ్చరచ్చ చేశారు. ముఖ్యంగా బెనిఫిట్ షో దేవరా సినిమాకు బెనిఫిట్ షో వేయడంలో తీవ్ర జాప్యం చేయడంతో థియేటర్ సంబంధించినటువంటి అద్దాలు, అలాగే లోపల ఉన్నటువంటి సామాను, ఫర్నిచర్ కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ధ్వంసం చేశారు. 6 గంటలకు మొదలు కావాల్సిన సినిమా మొదటి ఆట బెనిఫిట్ షో ఆలస్యం ఆగ్రహంతో సినిమా థియేటర్ అద్దాలన్నీ కూడా పూర్తిగా ధ్వంసం చేశారు. షో ప్రదర్శనతో ఒకసారిగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే శాంతించిన పరిస్థితి అయితే కనపడుతుంది. 6 గంటలకి మొదలు కావాల్సి ఉండగా 7 గంటల వరకు కూడా జాప్యం వాటిల్లింది. దీనికి కొంత స్క్రీన్ కి సంబంధించి శాటిలైట్ సర్వర్ డౌన్ అయిందని అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం చెప్తున్నప్పుడు కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ రెచ్చిపోయి థియేటర్లో ధ్వంసం అయితే చేసిన పరిస్థితి. దీని మీద పోలీసులకు ఇప్పటికే కంప్లైంట్ ఇచ్చారు. దీంతో షో మొదలవ్వగానే ఒకసారిగా శాంతించిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే థియేటర్లకు వెళ్లిపోయారు. దేవరా సినిమాకు సంబంధించి జిల్లా వ్యాప్తంగా కూడా చాలా థియేటర్లు రిలీజ్ అయినా వెంకటేశ్వర థియేటర్ లో హౌస్ఫుల్ ఉంది. ఈ నేపథ్యంలో ప్రదర్శన జాప్యం కావడంతో వాళ్ళు ఆగ్రహించి ఇటువంటి దాడులకైతే పూనుకున్నారని చెప్పవచ్చు శీల.
రైట్, మరి అదుపులోకి తీసుకున్నారా పోలీసులు ఎవరైతే అక్కడ అటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేశారో?
శీలా, ముఖ్యంగా పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ ఏమేమి నష్టం జరిగింది, ఎన్ని అద్దాలు నష్టమైనాయి, ఎట్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరెవరు ఉన్నారు, సీసీ కెమెరాల్లో నిఘాలో వాళ్ళకి వచ్చినటువంటి విజువల్స్ ఆధారంగా వాళ్ళైతే షో అయిపోయిన తర్వాత సరెండర్ చేస్తామని చెప్పి చెప్తున్నారు.
Right, thank you Ravikiran.